ఏది పడితే అది చేయకు. నా చెల్లి లాంటి దానివని చెప్తున్నా. ఇక్కడ అన్నలా చూసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అవకాశం కౌగిలింతిస్తే అదృష్టం ఆవలింతిస్తుంది. సరే, అయ్యిందేదో అయిపోయింది, బాధపడకు, ఇక వెళ్ళు.
హీరోయిన్ అయిపోయి లక్షలు లక్షలు సంపాదిద్దామని ఆశపడ్డా. నా ఆశలన్నీ నిరాశలైపోయాయి. నాలాగా నేను చేసిన తప్పు మరెవ్వరూ చేయకూడదు.
ఏవండి ఏవండి లెగండి.
ఉండు సీత, పడుకోని సీత,
అబ్బా లెగండి, పూజ కూడా అయిపోయింది, మీరు లెగండి.
పడుకోని సీత,
అబ్బా లేవండి ప్లీజ్.
విసిగించుకు.
సరే, మిమ్మల్ని ఎలా లేపాలో నాకు తెలుసు, అలానే లేపుతా. అబ్బా ఏంటండి,
హే, పూజ అయింది కదా, మరి తీర్థప్రసాదాలు ఇవ్వవా?
వదలండి, మళ్ళీ స్నానం చేయడం నా వల్ల కాదు.
స్నానం నేను చేయిస్తాలే.
ఆహా
ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఆహా, రోజు చెప్పే మాటేగా.
చూసే కళ్ళు అలాగే ఉంటాయి, చూపు అలాగే ఉంటుంది, చూడాల్సినవి మాత్రం మారుతూ ఉంటాయి.
శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఒక్కడే అంటే ఏమో అనుకున్నా, నిజమేనండోయ్.
రెండవతారాలేనా నీకు దశావతారాలు చూపించనా?
అబ్బా నాకింట్లో చాలా పనుంది, వెళ్ళాలి.
రేపు ఆదివారమే కదా
ఆదివారం కూడా మాకు రెస్ట్ ఇవ్వరా?
సీత, పని చేయాల్సిందే ఆదివారం, అందుకే ఆదివారం సెలవిస్తారు.
మహా బాగా సెలవిచ్చారులే రాముల వారు. కానీ
వీడెవడు పానకంలో పుడకలాగా? రా సీత.
అబ్బబ్బా ఆగండి, ఎవరో వచ్చినట్లున్నారు. వచ్చాక మీకు ఒక శుభవార్త చెప్తా.
ఏంటప్పా శుభవార్త?
శ్రీరామ్ ఉన్నాడా?
లోపలికి రండి. ఏమండి, మీ ఫ్రెండ్ అవినాష్ గారు వచ్చారు,
మంచి ఇల్లు, అందమైన ఇల్లాలు, లైఫ్ అంటే శ్రీరామ్దే.
కూర్చోండి.
తుఫాన్లో చిక్కుకున్న నావ లాంటిది నా జీవితం. అలల తాకిడికి ఆ నావ ఏ తీరానికి కొట్టుకెళ్తుందో తెలియదు. నా జీవితం ఏమవుతుందో.
ఏ అవినాష్, ఎలా ఉన్నావురా?
బాగున్నాను రా. అరే టైం కాని టైంలో వచ్చానా?
హుదూ తుఫాన్ ఏమన్నా చెప్పొస్తుందట్రా, నువ్వు అంతే. ఏంట్రా డల్లుగా ఉన్నావు?
ఏం లేదురా, హ్యాపీగా ఉన్నాను,
రే నువ్వు నా ఫ్రెండురా, నువ్వు డల్లుగా ఉన్నావు నాకు తెలుస్తుంది.
చాలా హ్యాపీగా ఉన్నాను. నిన్ను కలిశాను కదా, ఇంకా హ్యాపీగా ఉన్నా.
సీత, అవినాష్ గారు మొట్టమొదటిసారి మన ఇంటికి వచ్చాడు. నీకు తెలిసిన వంటలన్నీ చేసేయి. అవినాష్, మా ఆవిడ వంట ఎలా వండుతుందో తెలుసా? ఒక్కసారి టేస్ట్ చూడు.
రాని కూడా ట్రై చేయమ్మా, పర్లేదు.
రే నీకేం కావాలో నాకు బాగా తెలుసు, నేను పట్టుకొస్తాను, నువ్వుండు.
ఒరే చూడు, నిన్ను కలిశాక అదే నాకు హ్యాపీ, ఇంకేం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
రే నీకేం కావాలో నాకు తెలుసు, నువ్వుండు, నేను పట్టుకొస్తాను.
చూసారా ఫ్రెండ్స్, ఒక రిలేషన్లో ఉండి మరో రిలేషన్ పెట్టుకుంటే ఎలా జరుగుతుందో చూశారు కదా ఈ వీడియో. రిలేషన్ చేయకుండా, తప్పు చేయకుండా ఉండండి. మీ భార్య మీ భార్య భర్తలు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.